అమ్మా, ఒకసారి నాన్నకు ఫోన్ ఇవా?
ఏరా? ఏమండి అబ్బాయి.
హలో విరాట్.
నాన్న, అది
అది
హ్యాపీ బర్త్డే నాన్న.
ఎరా ఏమన్నా తాగున్నావా?
అయ్యి బాబు, తాగడం అండి బాబు, చెప్పాలనిపించింది చెప్పాను అంతే.
సరే సరే, త్వరగా ఇంటికి రా.
సరే అండి, బాయ్.
ఏంటి ఈడు బర్త్డే విషెస్ చెప్పి షాక్ ఇస్తున్నాడు.
నా పెయింటింగ్స్ చూస్తే ఎవరైనా లవ్లో పడాల్సిందే. ఆ టెక్నిక్ ఎలాగో I will tell you, can go. I will explain the depth in the painting. Go go. Hey Virat bro, రేపు నా ఆర్ట్ ఎగ్జిబిషన్కి నువ్వు కూడా రావాలి. It's my best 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 bro. ఈ దెబ్బతో ఈ ఎఫ్ఎఫ్ హుస్సేన్ గాడు ఎంఎఫ్ హుస్సేన్ అవుతాడు, చూస్తూ ఉండు.
రే, ఆ ఎఫ్ఎఫ్ హుసేన్ గారిని కరెక్ట్గా ప్రిపేర్ చేశారుగా?
బావా, నేనున్నాను కదా, నీకెందుకు భయం?
అదేరా నా భయం.
Hi sir.
అమృత, మీరు ఈ శారీలో చాలా బాగున్నారండి.
Thank you sir. ఎక్కడికి వచ్చాను సార్?
నా లైఫ్లో ఒక ఇంపార్టెంట్ వ్యక్తి ఉన్నారు అమృత, ఆయన కలిసి వెళ్ళిపోతాం ప్లీజ్.
ఓకే.
హాయ్ మావయ్య.
రారా.
ఏమండి, మా వేణు మావయ్య.
Hi uncle.
మన ఫిలాసఫీలో కొన్ని శ్లోకాలు ఈయన చెప్పినవే.
అంకుల్ అయితే మీరు మన సోలో యూనియన్ మీటింగ్కి రావాలి.
అదేంటిది, ఇటు మారిపోయాడు కదా.
మారిపోయాడా?
మా సుతాతయ్య కాఫీ చాలా.
నేను కూడా బాగానే పెడతాలే, రా కూర్చోమ్మా.
మీరు కూర్చోండి.
ఓకే
ఎరా, ఏంటి అమ్మాయికి ఇంకా నువ్వు చెప్పలేదా?
ఏంటి చెప్పేది? నేను మారిపోయానని చెప్తే జరిగే వైపరీత్యాలు నేను తట్టుకోలేను.
పోనీ నేను వెళ్ళి చెప్పనా?
స్వామి, నువ్వు ఇంకేం మాట్లాడదు, నా స్కెచ్లో నేను ఉన్నాను. నువ్వు ముందు కాఫీ పెట్టు చాలు, అంతే.
అంతే అంటావా? ఇందాక ఫ్లోలో ఏదో అనేసాను, కొంచెం అటు ఇటుగా ఉన్నా అడ్జస్ట్ చేసుకోమ్మా.
అంకుల్, మీ కాఫీ కూడా చాలా బాగుంది.
Thank you.
మాయా, మీరు రెడీ అవ్వండి, వెళ్దాం.
మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి.
సరే వెళ్దాం రండి.
ఏ ఉండరా, ఏదో బాగుందనగా తాగనే, కంగారు పెట్టుకో, తాగమ్మా.
కానివ్వండి.
ఇదిగో అమ్మా అమృత, మినిమం రెండు చక్రాలు లేకుండా ఏ బండి సరిగ్గా నడవదమ్మా.
ఏంటి అంకుల్?
ఏ చక్రాలు లేకుండా షిప్పులు పడవలు బాగానే తిరుగుతున్నాయి మాయా.
సార్ ఇది శ్లోకం నెంబర్ సెవెంటీ టూ కదా?
సో షార్ప్ your. వెళ్దామండి.
Bye uncle.
Bye.
చూసావుగా?
మీ మావయ్య ఇందాక ఏదో చెప్పడానికి ట్రై చేశారు సార్.
అదే లేదండి, లైట్ తీసుకోండి.
Okay
Oh shit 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 shit. Art exhibition అని చెప్పాడు కానీ టైటానిక్ థీమ్ అని చెప్పలేదండి నాకు. పదండి పదండి వెళ్ళిపోదాం పదండి, let's go.
sir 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 ఎలాగో ఇక్కడ దాకా వచ్చేసాం కదా సార్, చూసి వెళ్ళిపోదాం.
కేవలం మీరు అడుగుతున్నారు కాబట్టి మీకోసం.
ఇవన్నీ మన క్రియేషనే, ఇలాంటివి ఎన్నో.
రే గోల్డ్ షాపు ఏదంటే అది నొక్కద్రా, వాళ్ళు వచ్చి టైం అయింది.
Come come, I will show.
రేయ్, ఇది టైటానిక్ థీమ్ అని ముందే చెప్పేసావచ్చు కదా.
అమృత వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయిందా? ఆల్ సెట్ కదా?
ఆల్ సెట్ బావా, నువ్వు వేసిన ప్లాన్తో అమృత బ్రెయిన్ ఆఫ్ అయిపోద్ది, హార్ట్ ఆన్ అవుద్ది.
దిక్కుమాలిన ఎక్స్ప్రెషన్ ఆపి మ్యూజిక్ ఆన్ చేయి.
This is where Jack and Rose have seen each other for the first time on the ship. See, Jack and Rose both are looks crazy because it's art by me. <laughs> Shabash Rafa Hussein. Come, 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 come. I will show you one more best. This is where Jack and Rose love each other. See the depth? Not see depth. See the depth of my heart. Oh man, don't you look at the ship. Please look at the Jack and Rose relationship. That's the main thing. Hey, young lady, why are you so curious? Do you like this love story?
This is not a love story.
Then, then what all this?
This is a nature's revenge story.
రివెంజా?
రివెంజా? ఏమో ఓహో, ఎలా చెప్పెలా?
Listen, according to శ్లోకం నెంబర్ సిక్స్టీ టూ.
శ్లోకమా?
సార్ అర్థమయ్యేలా చెప్పండి వీళ్ళకి.
ఇప్పుడు నేను ఎందుకులేండి, మీరు మంచి ఫ్లోలో ఉన్నారు కదా, మీరే కానిచ్చేయండి.
ఓకే సార్. ఫస్ట్ పెయింటింగ్ లో ఇద్దరు ఎదురుపడగానే ఆకాశం మాట్లాడుకోవద్దు అని ఒక మెరుపుతో సిగ్నల్ ఇచ్చింది.
అలా ఇచ్చిందా?
సెకండ్ పెయింటింగ్ లో లవ్ ప్రపోజ్ చేస్తుంటే వద్దు అని సముద్రం ఒక పెద్ద అల రూపంలో సిగ్నల్ ఇచ్చింది.
ఇచ్చిందా?
లవ్ మేకింగ్ లో ఉంటే don't do it అని ఐస్ బర్గ్, అదే మంచుకొండ సిగ్నల్ ఇచ్చింది.
దీన్ని బట్టి మా సార్ చెప్పింది ఏంటంటే, ఒక ఆడ మగ రిలేషన్షిప్ లోకి వెళ్ళే ప్రతిసారి నేచర్ ఏదో విధంగా వద్దు అని వార్నింగ్ ఇస్తుంది. అది వినకుండా కంటిన్యూ చేస్తే ఏమవుతుందో తెలుసా?
ఏమవుతుంది?
పద చూపిస్తా. కమ్. ఇలాగే షిప్ మునిగిపోద్ది. అందుకే ఇది ఒక nature's revenge story. Useless paintings.
మనం గీసిన దాంట్లో ఇంత బేభత్సం జరిగిందా? హో.
బ్రేకింగ్ న్యూస్: తన ఫిలాసఫీతో నమ్మించి మోసం చేసిన బాబాని చితక్కొట్టిన భక్తులు.
ఇది నాకు సంబంధం లేదు బాబోయ్. హలో అమృత, చెప్పండి.
హలో సార్, అమ్మని రోజు మధ్యాహ్నం హాస్పిటల్లో జాయిన్ చేశాం, మీరు వస్తారా సార్?
ఏ హాస్పిటల్? ఏమైందండి?
అమ్మకి హార్ట్ స్ట్రోక్ వచ్చింది, ఆపరేషన్ చేస్తున్నారు.
ఏం కాదులేండి, కంగారు పడకండి.
డాక్టర్.
పెద్దగా టెన్షన్ పడాల్సిందే లేదు. ఓ నాలుగు రోజులు హాస్పిటల్లో ఉంటే సరిపోతుంది. మీరు మార్నింగ్ వెళ్ళి చూడొచ్చు.
అలాగే డాక్టర్. ఎన్నిసార్లు చెప్పాను డాక్టర్ దగ్గరికి వెళ్దామని, విన్నావా? ఇప్పుడు చూడు ఎంత ఇబ్బంది పడ్డావు. నువ్వు లేకపోతే మేమంతా.
బాబోయ్ నాన్న, రాత్రి నుంచి మీ మెలోడ్రామా చూడలేకపోతున్నాను. ఏం కాలేదు కదా, డాక్టర్స్ ఉన్నారు, చూసుకుంటారు, మీరు కంగారు పడకండి.